తమ్ముడు నీ పేరు?
మనోజ్.
ఇదే స్కూలా?
ఇదే స్కూల్.
ఏ క్లాస్ చదువుతున్నావు?
10th class
10th class చదువుతున్నావా?
చదువుతున్నాను.
సరే, ఇప్పుడు భోజనం చేస్తున్నావు కదా, ఎట్లా ఉంది మధ్యాహ్నం భోజనం పథకం?
బాగుందన్న.
ఇంతకుముందు ఎట్లా ఉండేది?
ఇంతకుముందు కన్నా పర్లేదు, ఇప్పుడు బాగుంది.
సన్న బియ్యం పెడుతున్నారంట కదా, టేస్ట్ ఉందా అసలు?
ఉందన్న.
అంటే ఎంత ముందుకి ఇప్పటికి తేడా తెలుస్తుందా?
తెలుస్తుంది.
ఇంతకుముందు ఎట్లా ఉండేది అసలు?
ఇంతకుముందు కొద్దిగా ముద్ద ముద్దగా ఉండేది, ఇప్పుడు బాగుంటుంది.
ఇప్పుడు బాగుందా?
బాగుంది.
ఏంటి మెనూ ఏంటి ఈరోజు?
ఈరోజు పప్పు అన్న.
పప్పు. ఇంకా
పప్పు, గుడ్డు, చిక్కీ.
తిన్నారా? బాగున్నాయా?
బాగున్నాయి.
బాగానే వండుతున్నారా?
బాగా వండుతున్నారు, పెడుతున్నారు.
బాగా పెడుతున్నారా అసలు మీకు? thalliki vandanam పడిందా నీకు?
thalliki vandanam పడింది.
ఎంత పడ్డాయి?
26,000 అన్న ఇద్దరు.
ఇద్దరా మీరు? ఓకే. ఇంతకుముందు ఎంతమంది పడేవి?
ఇంతకుముందు ఒక్కరికే పడేవి.
మరి లోకేష్ గారు ఇప్పుడు ఇద్దరికి వేశారుగా, ఏం చెప్తావు లోకేష్ గారు?
Thank you.
తెలుసా లోకేష్ గారు ఎవరైనా?
Nara Lokesh గారు ఎమ్మెల్యే.
నారా మీకు మంత్రి ఆయన, ఎమ్మెల్యే మీకు కూడా.
ఎమ్మెల్యే.
తమ్ముడు నీ పేరు?
రాజు.
రాజుబాయ. రాజుబాయ రాజుబాయ్ అని చెప్పావు కదా నాతో?
రాజు అని చెప్పాను.
రాజు అని చెప్పావా? ఓకే. ఎట్లా ఉంది ఇప్పుడు సన్నబియ్యంతో భోజనం పెడుతున్నాం అని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది, నిజంగా సన్నబియ్యంతో పెడుతున్నారా?
Yes sir.
Yes sir. Okay. ఎట్లా ఉంది సన్నబియ్యంతో భోజనం?
అవును సార్.
ఇంతకుముందు బియ్యం ఎట్లా ఉండేవి అన్నం?
దొడ్డు బియ్యం సార్.
దొడ్డు బియ్యమా? ఎట్లా ఉండేది అన్నం వండేసి పెడితే మీకు?
గట్టిగా ఉండేది సార్.
గట్టిగా ఉండేది. ఇప్పుడు మార్పు వచ్చిందా?
వస్తుంది సార్.
అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా మీకు?
ఇప్పుడు ఉంది సార్.
ఇప్పుడే బాగుందా? అప్పుడు ఎక్కువ మంది తినేవాళ్ళు, ఇప్పుడు ఎక్కువ మంది తింటున్నారా?
ఇప్పుడే ఎక్కువ ఉంది సార్.
అప్పుడు ఇక్కడ తిన్న వాళ్ళు ఏం చేసేవాళ్ళు?
క్యారేజ్ తెచ్చుకున్నాం.
నువ్వు తెచ్చుకున్నావు క్యారేజ్? నువ్వు ఇక్కడే తింటున్నావు. ఏంటి అప్పుడు దొడ్డు బియ్యంతో తింటే కడుపులోకి వచ్చేది అని చెప్తున్నారు, నిజమేనా?
తెలియదు సార్.
ఎలా ఉంది ఇప్పుడు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత బాగానే ఉందా స్కూల్లోని?
బాగానే ఉంది సార్.
మీకు బుక్స్ ఇచ్చారా?
ఇచ్చారు సార్.
thalliki vandanam పడిందా?
పడింది సార్.